చాలా పాత బట్టలు ధరించి చాలా బలహీనంగా.
ఒక ఊరిలో ఒక పాత హోటల్ ఉండేది. అది ఎన్నో సంవత్సరాలుగా మూసివేసి ఉండడంతో శిథిలావస్థకు చేరింది. ఆ ఊరి వాళ్ళు ఆ హోటల్ గురించి ఎన్నో కథలు చెప్పుకునేవాళ్ళు. రాత్రిపూట అక్కడ వింత శబ్దాలు వస్తాయని, చనిపోయిన ఆత్మలు తిరుగుతాయని నమ్మేవాళ్ళు. ఒకరోజు ఒక ధైర్యవంతమైన యువకుడు శిథిలమైపోయిన హోటల్లో రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతని స్నేహితులు అతనికి వద్దని చెప్పినా అతను వినలేదు. రాత్రిపూట అతను ఒంటరిగా హోటల్లోకి ప్రవేశించాడు. హోటల్లోని చీకటి భయాన్ని కలిగించేలా ఉంది. అతను ఒక దీపం వెలిగించుకొని లోపటికి నడిచాడు. అతను డైనింగ్ హాల్లోకి వెళ్ళగానే అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతను చాలా పాత బట్టలు ధరించి చాలా బలహీనంగా ఉన్నాడు. ఆ యువకుడు భయపడుతూ ముందుకు వెళ్ళి, మీరు ఎవరు అని అడిగాడు. కానీ ఆ వ్యక్తి తిరిగి చూడలేదు. వెంటనే ఆ బలహీనమైన అతను, నేను ఈ హోటల్లో చివరి అతిథిని అని గట్టిగా చెప్పాడు. నేను చాలా సంవత్సరాలుగా ఇక్కడ చిక్కుకున్నాను. ఎవరు నన్ను చూడలేదు, ఎవరు నాతో మాట్లాడలేదు అని అన్నాడు. యువకుడికి భయం వేసింది. మీరు ఎలా చిక్కుకున్నారు అని అడిగాడు. అప్పుడు అతను, నేను ఒక రాత్రి ఇక్కడికి వచ్చాను, కానీ నేను తిరిగి వెళ్ళలేకపోయాను. ఏదో తెలియని శక్తి నన్ను ఇక్కడ బంధించి ఉంచింది. అప్పుడు ఆ యువకుడు ఆ వ్యక్తికి సహాయం చేయాలనుకున్నాడు. నేను మిమ్మల్ని బయటికి తీసుకెళ్తాను అని అన్నాడు. కానీ ఆ వ్యక్తి తల ఊపుతూ, అది సాధ్యం కాదు, నేను ఈ హోటల్లోనే ఉండాలి ఎప్పటికీ అని చెప్పి ఆ వ్యక్తి కనిపించకుండా పోయాడు. వెంటనే ఆ యువకుడికి భయం వేసింది. ఆ యువకుడు భయపడుతుండగా తెలియని ఒక భయంకరమైన శబ్దం ఆ హోటల్ గదిని కుమ్మేసింది. ఆ తర్వాత ఎవరు ఆ యువకుడిని చూడలేదు. అతను కూడా ఆ చివరి అతిథిలాగానే హోటల్లోనే చిక్కుకుపోయాడని ఆ ఊరి వాళ్ళు నమ్ముతారు.